ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఫాల్గుణపౌర్ణమి అంటే శ్రీ మహాలక్ష్మీదేవి పుట్టినరోజని చెప్పుకుంటాం కదా మనం. అది నాకు మొదట్లో ఏమీ తెలియలేదు. తర్వాత అన్ని పురాణాల గురించి తెలుసుకున్నప్పుడు తెలిసింది. చాలా విశిష్టమైన రోజు ఈరోజు. ఇప్పుడు మీకందరికీ శ్రీ మహాలక్ష్మి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. చాలామంది ఇంట్లో పూజలు, నోములు, వ్రతాలు అన్నీ చేసుకుంటారు కదా. విశేషమైన రోజు ఈరోజు. ఇప్పుడు నేను చూపించే ఈ ఫోటోలు ఏంటంటే 2004 మార్చి 5వ తారీఖు, అంటే 21 ఏళ్ల క్రితం ఫోటోలు ఇవి. మా ఇంట్లోనూ, డాక్టర్ ఎస్ రావు నగర్లోను, హైదరాబాదులో మా ఇల్లు. మా ఇంట్లో లలితా సహస్రనామ పారాయణం నేను పెట్టుకున్నాను. ఆ రోజు తీసిన ఫోటోలు అన్నమాట ఇవి. 2004 మార్చి 5వ తారీఖు అయింది ఆ ఏడాది ఫాల్గుణపౌర్ణమి. పౌర్ణమి రోజు పెట్టుకుందాం అనుకున్నాను, అనుకోకుండా ఆ రోజు అమ్మవారి జయంతి కూడా కదా, అందుకని కలిసి వస్తుంది రెండు విధాలుగాను. అప్పుడప్పుడు పౌర్ణమికి అట్లాగా ఇంట్లో పుట్టినరోజులని, పిల్లలవని, మనవలవని అట్లాగా కూడా అప్పుడు నేను ఇంట్లో పారాయణం పెట్టుకుంటూ ఉండేదాన్ని. దసరాల్లో అయితే లక్ష పారాయణం పెట్టుకునేదాన్ని. బాగా పీక్స్లోకి వెళ్ళిపోయానన్నమాట ఒకానొకప్పుడు. చాలా చాలా ఎక్కువ లక్ష పారాయణం పెట్టుకోవాలి ఇంట్లోనూ, అందరూ రావాలి, అందరూ చదవాలి. కనీసం 35, 36 మంది చేరాక అప్పుడు మొదలుపెట్టేదాన్ని అనమాట. గుళ్ళో నాకు గ్రూప్ ఉంది కాబట్టి డాక్టర్ ఎస్ రావు నగరు ఆంజనేయ స్వామి గుళ్ళోను ఎప్పటి నుంచో 93 నుంచి గ్రూప్ ఉంది కాబట్టి అక్కడ వాళ్ళందరూ కూడాను వచ్చి చదవటం జరిగేది. చాలా ఎక్కువగా సాయంత్రం పూట కూడా పెట్టేసుకునేదాన్ని. ఒక్కొక్కసారి లక్ష పారాయణం కాకుండా మామూలు పారాయణం అయితే కనుక ఎంతమంది ఉంటే అంతమంది, 10 మంది ఉంటే 10 మంది, 15 మంది వస్తే 15 మంది తోటి కూడాను పిలుచుకుని పెట్టుకునేదాన్ని. అంత ఆనందం అన్నమాట అమ్మవారిది బాగా ఎక్కువైపోయినప్పుడు. ఇది ఆ రోజు తీసుకున్న ఫోటోలు. మరి మా వారు తీశారేమో అనుకుంటున్నాను, అసలు గుర్తే రావట్లేదు ఎవరు తీశారోను. ఇంకెవరు, ఆయనే కదా ఇంట్లో ఉండేది, ఇంకెవరు లేరు కదా, అందుకని ఆయనే తీసుంటారు. ఇది లాస్ట్లో పూజ అయిపోయాక నేను ఒక ఫ్రెండ్కి బొట్టు పెడుతున్నప్పుడు ఫోటో కాబోలు. ఈ రోజైతే నేను లక్ష పారాయణం కాదు, గుర్తుంది బాగాను, వీడియోలు అయితే లేవు, ఓన్లీ ఫోటోలేను. ఆ రోజు కృష్ణయ్య ఫోటో కూడా పెట్టాను, ఇది సరిగ్గా లేదు, తెలియట్లేదు. విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం రెండూ కూడా అనమాట ఒకే రోజు అప్పుడు తీసుకున్న ఫోటోలు. మార్నింగ్ 9:30కి 9కి అన్నీ చెప్తే మెల్లగా అందరూ వచ్చేసరికి 10 అయ్యేది. 10 నుంచి మొదలు పెడితే ఇంకా చాలా టైం, అంటే ఇంకా చాలా చదివేవాళ్ళం అనమాట. ఓన్లీ విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామమే కాకుండా ఇంకా అష్టలక్ష్మి స్తోత్రం, లింగాష్టకం, ఇంకా ఎంత ఓపికంటే అంత చదివేద్దాం అనేదాన్ని. అలాగే ఉత్సాహంగాను అందరూ చదివేవారనమాట. చాలా ఆనందంగా గడిచిపోయిందనమాట అక్కడంతా మొత్తం నాకు ఇండియాలో ఉన్నప్పుడు. ఇలాగే మొత్తం మా ఇంట్లో చేయాలి పారాయణం అంటే అప్పుడు నా గ్రూప్ని తీసుకుని వెళ్ళి కూడాను అందరి ఇళ్ళల్లో ఎవరు కోరితే వాళ్ళ ఇంటికి వెళ్ళి, బాగా దూరాలేమీ కాదు, అక్కడక్కడే దగ్గర దగ్గరలో విత్ ఇన్ 2 కిలోమీటర్సు అట్లాగైతేనే నేను ఒప్పుకునేదాన్ని అనమాట. చాలా దూరాలైతే నేను ఎప్పుడూనూ ఏమీని వెళ్ళలేదు. ఇది ఇప్పుడైతే ఇది మా ఇంట్లోనమాట. అమ్మవారి ఆశీస్సులు మీకందరికీ కూడా ఉండాలని మహాలక్ష్మీదేవి ఆశీస్సులు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది కొన్ని ఫోటోలే దొరికినాయి, ఇంకా ఉండాలి, ఎక్కడున్నాయో ఎక్కడో కలిసిపోయినాయి. అందరూ కూర్చుని ఇట్లాగా నేల మీద, అప్పుడంతా బాగా ఉన్నాం కదా. ఇదంతా మొత్తం 21 ఏళ్ళ క్రితం అందరికి కూడాను నేల మీద కూర్చుని చదువుకునేవాళ్ళం. ఎవరికి అప్పట్లోనూ స్టూలు వేసుకుని మోకాలు నొప్పులు అనేది లేదు. ఇక్కడ నేను దేనికోను పూజ అయిపోయాక చదువుతుంటే, నేను ఇంట్లో ఉన్నాక ఏదో ఒకటి ఉంటుంది కదా కిచెన్ నుంచి తెచ్చుకోవాల్సింది, లేచినట్టున్నాను. దీనికన్నా ముందు తీసిన ఫోటోలు ఇంకా 3 4 ఉండాలి, అవి కనిపించలేదు, ఇప్పుడు ఎక్కడో ఉన్నాయి. ఈ రోజైతే ఇట్లాగా అందరూను వచ్చి చదవటం అన్నమాట. ఇలా ఎన్నోసార్లు జరిగింది. కాకపోతే ఏమీ ఫోటోలు అయితే తీసుకోవటం చాలా తక్కువ. ఇంట్లో కెమెరా ఉన్న రోజులు ఉన్నాయి, కెమెరా లేనప్పుడు ఎప్పుడో అంతా మొదలు 93లో అయితే అసలు లేనే లేదు. ఈ కెమెరా అయితే మా అమ్మాయి వెళ్ళాక తను పంపించిందనమాట. ఎవరితోనో ఫ్రెండ్స్ వస్తుంటే వాళ్ళతో పంపించింది. ఇంకప్పటి నుంచి బాగా తీసుకోవటం మొదలైందనమాట. అంతకుముందు ఎప్పుడైనా ఫోటోగ్రాఫర్స్ని పిలిచి తీయించుకోవటం, అదైనా ఏదో లెక్కగా 4, 5 అంతే, చాలా తక్కువ అది మాకు కెమెరా లేనప్పుడు. మాకు కెమెరా ఎందుకు ఉండదంటే మా వారికి చాలా సింపుల్ లైఫ్ లీడ్ చేయటమే ఇష్టం అన్నమాట. ఆయన అన్నిటికీ ఎస్ అనేవారు కాదు అసలు. అలాగే అయిపోయింది.
ఇది మా అమ్మాయి 98లో మా అమ్మాయి పెళ్ళైపోయి వెళ్ళిపోయింది. అప్పుడు ఆ తర్వాత 99లోను లేకపోతే 2000లోనూ పంపించింది. అది కూడా నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు. అప్పటి నుంచి ఇంకా ఎక్కువగా తీసుకోవటం అలవాటైందనమాట. ఇంకా ఉండాలి. ఆ తర్వాత ఎప్పుడూ లేదు కానీ ఎప్పుడూ నేను ఎక్కువ ప్రసాదాలే, అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలే ఎక్కువ చేసి నైవేద్యం పెట్టడం, అవే పెట్టేయటం అనమాట భక్తులందరికీ. కానీ ఆ రోజు మాత్రం నేను క్యాటరింగ్కి ఇచ్చేసాను, ప్రసాదాలు మాత్రం నేను చేసుకున్నాను. ఇంకా మాకు బాగా క్లోజ్గా నా దగ్గరగా ఇంటి దగ్గరగా ఉన్న వాళ్ళు కూడాను వచ్చేసి అన్నీ వెనకాల అందివ్వటం కూడా ఉంటుంది మా ఫ్రెండ్సు. అట్లాగా మడితోటి ముందు ముఖ్యంగాను అమ్మవారిది పులిహార, దద్దోజనం, పరమాన్నం ఈ మూడు మాత్రం బాగా చేసేదాన్ని. ఆ మూడే ఎక్కువ అన్నమాట నాకు బాగాను అమ్మవారికి ఇష్టమైనవి అవి అన్నట్టు. ఈ రోజు మాత్రం అప్పటికి మా మనవడిది, మా ఫస్ట్ మనవడిది తెలుగు లెక్కని ఫస్ట్ బర్త్డే కూడాను. అందుకని ఆ సందర్భంగాను చెప్పలేదు నేను ఎవరికీని. చెప్తే ఏవో మనవడ బర్త్డే సందర్భంగా పెట్టుకున్నాను అనుకుని ఏవో గిఫ్ట్లు తెస్తారు, అట్లాగా నాకు ఇష్టం లేదు, అందుకని చెప్పలేదు. ఫాల్గుణ పౌర్ణమి సందర్భంగానే నేను ఇట్లాగా మా ఇంట్లో పారాయణం ఉంది రెండని చెప్పాను అంతేను. ఆ తర్వాత లాస్ట్లో చెప్పాను అనమాట. ఎక్కడో కిటికీలో పెట్టాను మా మనవడ ఫోటోలు. అప్పుడు చూపించి సరిగ్గా తెలుగు లెక్కని ఇవాళకి 1 year అయిపోయింది, ఇవాళ మా మనవడిది ఫస్ట్ బర్త్డే అని చెప్పాను అనమాట. అయ్యో చెప్పద్దా ముందేను అన్నారు. లాస్ట్లోనైతే అందరూ కూడా వడ్డన చేసేస్తారు, సహాయం చేసేస్తారు వచ్చిన ఫ్రెండ్స్ అందరూను. ఎప్పటి నుంచో పరిచయాలన్నమాట ఇవన్నీ. ఇదిగో కిచెన్లోను ఈ అమ్మాయి అయితే చెల్లి అవుతుంది, మిగతా వాళ్ళందరూ ఫ్రెండ్సేను. ఈవిడైతే మా పక్కనే ఉండే లక్ష్మి గారి ఫ్రెండ్ ఈవిడ. ఈవిడ నాకు పరిచయం లేదు, ఈమె పరిచయమే, పుష్పలీల, సిద్ధేశ్వరి. బాగా ఇక్కడ రాజీ అని ఆమె పడలేదు సరిగ్గా, చాలా హెల్ప్ చేస్తుంది గుళ్ళో కూడాను. ముందుకొచ్చేసి గుళ్ళో ముగ్గులు పెట్టడం, చాలా చాలా వాళ్ళ ఇంట్లో ఏదైనా సత్సంగం అయితే నన్ను పిలవటం, నన్నే చదవమనేది అనమాట తెలుగు. వాళ్ళు తమిళియన్స్, తెలుగు స్పష్టంగా చదువుతానని ఏమైనా సత్సంగం కథలుంటే నన్నే చదవమనేది. అట్లాగా ఇవన్నీ నాకు చాలా గుర్తొస్తాయి. అందరితోటి ఎన్ని పరిచయాలో, ఎన్నేళ్ళో ఇవన్నీ. మేము ఇల్లు కట్టుకున్నది 1982లో. ఆ తర్వాత ఒక్కొక్కళ్ళు పరిచయం అవటం 92, 93 నుంచి ఆల్మోస్ట్ మేమందరం ఫ్రెండ్స్ అన్నమాట. అంత అలా క్లోజ్గా ఉండేవాళ్ళం. అప్పుడు అందరూ ఇంకా కింద కూర్చుని తినే స్థితిలోనే ఉన్నారు కాబట్టి అందరికీ కిందేను. ఈ ఫ్రెండ్ పేరు పద్మ, తర్వాత కన్నడ రమ, ఆ తర్వాత జయ, తర్వాత లక్ష్మి గారు, ఆ తర్వాత భరణి. వీళ్ళందరికీ కూడా నేను గుర్తున్నానంట. అడుగుతాను అక్కడ ఉన్న ఫ్రెండ్స్ని. విజయ, చంద్రిక, కుసుమ, కళ్యాణి. ఈ కళ్యాణిని మాత్రం నేను మర్చిపోలేను. ఈవిడ మాకు ఆపోజిట్లోను, ఈ అమ్మాయి చిన్నమ్మాయి మాకు ఆపోజిట్ హౌస్లో రెంట్కుండి ఆ తర్వాత వాళ్ళు ఇల్లు కట్టుకుని వెళ్ళిపోయారు. ఈ కళ్యాణియే నావన్నీ చూసి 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 షిర్డీ బాబా సత్సంగాలు కూడా నేను ఇళ్ళలో కూడా నిర్వహించేదాన్ని. వాళ్ళ ఇంట్లో పెట్టమని అడిగింది, అప్పుడు పెట్టాను. అందరినీ పిలిచి సాయిబాబా భజన ఒక అధ్యాయం నేను చదివి వినిపించటం, ముందు అష్టోత్తర శతనామావళితోటి పూజ, ఆ తర్వాత ఒక అధ్యాయం చదివి వినిపించటం, ఆ తర్వాత కొన్ని భజన పాటలు. నేను సత్సంగంలో మొదట్లో 1996లో సత్సంగంలో ఉన్నాను, షిరిడి సాయిబాబా సత్సంగం. ఆ తర్వాత అది మూతపడిపోతే నేను మొదలు పెట్టానన్నమాట సాయిబాబా. అది మా సత్సంగం ఏమో ఇళ్లల్లో ఉండేది. అట్లా జస్ట్ 1 year వెళ్ళానేమో అంతే. 96లో, 95లో మొదలుపెట్టి 96లో అనుకుంటా 1 year. అది అనుకోకుండా పెద్ద ఆయన అయిపోయారు, ఆయన మూతపడిపోయింది. అప్పుడు నేను ఏమైతే నేను నేర్చుకున్నానో సత్సంగంలోనూ అవన్నీ మా ఏసురావు నగర్ పక్కనున్న షిరిడి సాయిబాబా గుడి సాయినాథపురంలోనూ సాయంత్రం అక్కడ గుళ్ళో మొదలుపెట్టాను కమిటీ వారిని అడిగి. ఇప్పుడు ఇంతకీ ఈ కళ్యాణి గురించి చెప్పటం బాగా నావన్నీ చూసి చూసి మీరు ఇంకొక స్టెప్ ముందుకు వెళ్ళొచ్చు కదా అంది. అంటే ఏంటమ్మా అంటే, మీరు చాలా పండిపోయారు ఇప్పుడు, ఇంకా కొంచెం ముందుకు వెళ్ళండి అని విడిచిపెట్టేసింది అనమాట నాకే. అంటే సాకారంలోనే కాదు నిరాకారంలో కూడా తను అప్పటికే మెడిటేషను చేస్తూ ఉండేది. అట్లాగే ఇంకా ఆ మాట చెప్పేటప్పటికే నాకు అర్థమైంది. కానీ నాకు ఎందుకో మెడిటేషన్ అన్నది వెళ్ళాను ఎక్కడికో క్లాసులకి, సాయినాథపురంలో సాయిబాబా గుడిలోని సాయంత్రం గురువారం కాదు ఆదివారం చెప్పేవారు. వెళ్తే నాకు ఎందుకో మరి మెడిటేషన్ కాన్సన్ట్రేషన్ కుదరలేదు.
కానీ ఈ అమ్మాయి మాటలైతే బాగా గుర్తుండిపోయినాయి నాకు. ఇప్పటికి కూడాను ఎంతసేపు అన్నీ చదివేసుకోవాలి, పూజలు చేసుకోవాలి అన్నది సాకారంలోనే బాగా. ఇంకా నిరాకారంలో కూడా నేను కళ్ళు మూసుకుని అన్నీ చదువుకోగలను, ఊహించుకోగలను. నేను వెళ్ళిన గుళ్ళు అన్నీని నేను ఎక్కడ కావాలంటే అక్కడ మానసికంగా కూడా వెళ్ళిపోతాను. కానీ ఇప్పుడు ఈ ఫోటోలో ఈ కళ్యాణి అన్న అమ్మాయిని చూడగానే ఆ అమ్మాయి చెప్పిన మాటలు గుర్తొచ్చి ఇప్పుడు నేను చెప్పుకుంటున్నాను. తర్వాత నాగలక్ష్మి, సుబ్బలక్ష్మి అందరికీ కూడాను కనిపిస్తే మాట్లాడతారు వెళ్తేను. ఏది వెళ్ళటలేదుగా అసలు ఇండియాకి. నిర్మల కుమారి గారు, ఈవిడే కాస్త పెద్ద ఆవిడ మా అందరికీ. లక్ష్మి నాకు తోటికోడలు అవుతుంది. ఇక్కడ ఈవిడ పేరేంటో, ఈవిడతో పాటు కలిసి వచ్చింది అంతే, నాకు పరిచయం లేదు. ఈమె నా ఫ్రెండు నిర్మల. నిర్మల తర్వాత సునీత, ఆ తర్వాత ఆవిడ అరుణకుమారి అనుకుంటా, ఆవిడ కూడాను గుడికొచ్చే ఫ్రెండే అంతే. తర్వాత నాగేశ్వరి నైబరు ఆవిడ. తర్వాత విజయలక్ష్మి, ఆ తర్వాత తమిళియన్స్ లక్ష్మి గారు. ఈవిడే గుళ్ళో నేను వెళ్ళటం ఆలస్యమైనా ఏమైనా కొంచెం స్పష్టంగాను బాగాను మొదటి నుంచి ఉన్న భక్తురాలన్నమాట. ఈవిడ గుడికొచ్చే రెగ్యులర్ డివోటీ లలితా సహస్రనామానికి. నేను వెళ్ళటం లేట్ అయినా, నేను ఉండటం కూడా తక్కువైపోయింది కదా తర్వాత తర్వాత ఈ 2003 నుంచి అమెరికా ప్రయాణాలు మొదలయ్యాక అప్పుడు ఈవిడ కూడా ముందుకొచ్చేవారు. ఆ తర్వాత ఈ కుమారి గారు.